Kakinada collector Shanmohan media సమావేశంలో కీలక అంశాలు వెల్లడించారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులు నిలిచిపోయిన నేపథ్యంలో 1000 కోట్లు పెట్టుబడి పెట్టినా ఆదాయం రాకపోవడం ఆందోళన కలిగిస్తోందన్నారు. పన్నులు చెల్లించని వారికి నోటిఫికేషన్లు ఇవ్వనున్నట్లు హెచ్చరించారు. నగర అభివృద్ధికి PPP పద్ధతిలో నవంబర్ 25 లోపు చర్యలు చేపడతామని తెలిపారు.
Corporation. Kakinada as such మున్సిపాలిటీకి there's a very distinct identity that smart city కింద మన స్టేట్లో డెవలప్ అయిన ఫోర్ సిటీస్లో ఆర్ మన స్టేట్లో ఇన్వెస్ట్ చేసిన ఫోర్ సిటీస్లో this is one of those. అంటే ఈ సిటీలో ప్రస్ఫుటంగా డిఫరెన్స్ కనబడుతూ 2014-15 ముందు, 2019-20 తర్వాత అన్నట్లు మాట్లాడగలిగే సిటీస్లో Kakinada is one of it. Am I right? So I think everyone will accept. Having said that, అంటే మనం ఇన్వెస్ట్ చేసాము, దానికి సంబంధించి డెవలప్మెంట్ చేయగలిగిన చోట పెట్టిన సిటీ is something where కంటిన్యూస్గా మెయింటైన్ చేయకపోతే మనం 100 కోట్లు పెట్టి ఒక పార్క్ డెవలప్ చేసినా 2 నెలల్లో అది పాడైపోయే స్థితికి వస్తుంది. సో మనం కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తున్నాం ఇక్కడ. సో రకరకాల కారణాల వల్ల కొన్ని ప్రాజెక్ట్స్ అనుకున్న విధంగా ముందుకు వెళ్ళకపోవటం వల్ల అండ్ కొన్ని ప్రాజెక్ట్స్ అనుకున్నంత విధంగా ఇన్కమ్ రాకపోవటం వల్ల ఒరిజినల్గా ఏదైతే స్మార్ట్ సిటీలో విజువలైజ్ చేసుకున్నాం, అంటే ఆ రోజు ఒక 1000 కోట్లు మనం ఖర్చు పెడితే సిటీలో ఆ 1000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్, అంటే ఆ ప్రాజెక్ట్స్ నుంచి వచ్చే రెవెన్యూతో ఆ మెయింటైన్ చేయగలగాలి ఆ 1000 కోట్లకు సంబంధించిన ఆస్తులు అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది. ఆ 1000 కోట్లలో కొంత మనీ ఇంకా మనం ఖర్చు పెట్టలేకపోవటం రకరకాల కారణాల వల్ల, ప్రాజెక్ట్స్ కంప్లీట్ అవ్వలేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ కన్వెన్షన్ సెంటర్ ఉంది, బ్యూటిఫుల్ బిల్డింగ్, బట్ దాంట్లో మేజర్గా రెవెన్యూ వచ్చే కాంపోనెంట్ మనకి డబ్బులు ఇవ్వాల్సింది, అంటే మనకి సంపాదించి పెట్టాల్సినంత రావట్లేదు మున్సిపాలిటీ. సో అలాగా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్తో కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ అన్ఫార్చునేట్లీ అంటే చూడడానికి గ్రీనరీ అంతా బాగున్నప్పటికీ బేసిక్ బ్యాలెన్స్ షీట్ అంటే రెవెన్యూ ఇన్కమ్ అంటే ఎంత వస్తుంది, మనకి ఎంత ఖర్చు ఉంటుంది, ఒకవేళ సిటీని ఇంకొంచెం ఇంకొక స్థాయికి తీసుకెళ్ళాలంటే ఎంత ఖర్చు పెట్టాలని ఆలోచిస్తే చాలా వ్యత్యాసం కనపడుతుంది.
దాసు ఫోటోది
ఇవాళ special officer I just wanted to understand, అంటే ఎక్కడెక్కడ మనం కొంత క్విక్గా మనం ఏదన్నా మార్పులు చూపించాలి, మనకున్న ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకొని సిటీలో ముందుకొచ్చి వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయగలిగే వాళ్ళు ఉన్న మంచి ఏమంటారు దాన్ని, అలవాటు హ్యాబిట్ ఉన్న ఊర్లో అలాంటి వాళ్ళ హెల్ప్ని సేవల్ని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ వైపు నుంచి ఒక 2-3 ఇనిషియేటివ్స్ నెక్స్ట్ 3 మంత్స్లో మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది.
తీసి తీసి.
దాంట్లో మొదటిది మీ అందరికీ తెలిసిందే. సో ఆల్మోస్ట్ 2015, 16, కొన్ని అయితే 2013 తర్వాత చాలా వరకు కొన్ని ప్రాపర్టీ ట్యాక్సెస్ కానీ, ఇలాగా అడ్వర్టైజింగ్ ఛార్జెస్ కానీ, తర్వాత ఇలాంటి ఛార్జెస్ ఏవి రివైజ్ చేయడం కానీ ఏవి చేయలేదు. సో అవి మళ్ళీ ఒకసారి మిగతా మిగిలిన మున్సిపాలిటీస్లో, అంటే మున్సిపల్ కార్పొరేషన్స్ స్టేట్లో ఉన్న వాటిని అంతటిని చూసుకొని బెస్ట్ ఇన్ the market అంటే వాళ్ళ అంటే మనం ఒకవేళ వాళ్ళకన్నా తక్కువ ఉంటే పెంచుకోవటం, లేదు ఆల్రెడీ మనది బాగానే ఉందంటే అలానే ఉంచేయడం. సో అలాంటి అసెస్మెంట్ ఒకటి చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు నెక్స్ట్ 25th of November లోపు ఒక డ్రైవ్ పెట్టి మనకొచ్చే రెవెన్యూలో ఏవి మనం ఇంప్రూవ్ చేసుకోగలం, ఏవి మనం స్టేట్లో వన్ ఆఫ్ the best కింద ఉండగలం అనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ ఇందాక ఒక డిస్కషన్ జరిగింది. అండ్ కొంత క్లారిటీ వస్తుంది, నేను మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా కాకినాడ సిటీకి చెప్పడం జరుగుతుంది. Anyway, will give a separate press note also. కొంత యాక్ట్ పరంగా టైట్గా ఒకసారి కొంచెం ప్లాన్ చేసుకొని చెప్తాను దాని గురించి కూడా మళ్ళీ. బట్ వేకెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్న ఏరియాస్లో, ఎస్పెషల్లీ కాకినాడలో మనకున్న నీటి మట్టం అది తక్కువ ఉండేసరికి చాలా వరకు డంపింగ్ యార్డ్స్ లాగా తయారైపోయి అండ్ చాలా వరకు వాటర్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఆ ఏరియాలో ఇంకా కంప్లీట్గా ఏదన్నా ఒక యాంటీ సోషల్ యాక్టివిటీ జరిగితే అక్కడ జరిగే పరిస్థితి ఉంది. మేము lot of papers write every day. నేను ఎవ్రీడే చాలా మంది పేపర్స్ కూడా రాస్తుంటారు. వేకెంట్ ల్యాండ్స్ ఉంటే vacant land is as good as a dumping yard అయిపోయింది. ఒక 500 మీటర్స్లో డంపింగ్ యార్డ్ ఉన్నది వాడకుండా పక్కన వేకెంట్ ల్యాండ్లో వేసే సంస్కృతి ఉంది మనకి ఇంకా. సో దీంట్లో వేకెంట్ ల్యాండ్లో ఉన్నది తీయాలన్నా, వేకెంట్ ల్యాండ్ని మెయింటైన్ చేయాలన్నా కూడా గవర్నమెంట్ ఆఫ్ అదే I mean Kakinada Municipal Corporation, it is not easy. ఒకసారి ఆలోచించండి, ఇన్ని వేకెంట్ ల్యాండ్స్ని 24/7 కాపలా కాచుకుంటూ వాటిలో చెత్త వేయకుండా మేనేజ్ చేయాలి అంటే at any cost it takes lot of effort, man power పెట్టాలి, మనీ పెట్టాలి. సో అండ్ అన్ఫార్చునేట్లీ కాకినాడలో not even 30% vacant land ట్యాక్సెస్లో payments జరుగుతున్నాయి. And already.